హలో అండి, eggpouch omelette taste అయితే సూపర్ ఉంది. అయితే trending అంట, సరే అని నేను ట్రై చేశాను. నా స్టైల్లో ఎలా చేసానో చూసేద్దాం. ఫస్ట్ అయితే త్రీ ఎగ్స్ వన్ అయితే ఉడికించుకోవాలి. టూ ఎగ్స్ అయితే టూ బౌల్స్లో వేసేసుకున్నాను. ఒక బౌల్లో వచ్చేసి పెప్పర్ పౌడర్, కొంచెం సాల్ట్ వేసా, ఉంటే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసేసి బాగా కలిపేసుకోండి. ఇంకొక బౌల్లో వచ్చేమో ఇంకో ఎగ్లోని కొంచెం సాల్ట్, కారం కూడా వేసి బాగా మిక్స్ చేసేయండి. అందులోనే ఆనియన్స్, టొమాటో, క్యాప్సికమ్, కొత్తిమీర, కొంచెం పచ్చిమిర్చి కూడా వేసి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు వచ్చేమో ప్యాన్లోని కొంచెం ఆయిల్ వేసేసి egg కూడా వేసేసి కొంచెం ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసేయండి. చేయకపోయినా పర్వాలేదు. దాంట్లోని ఒక అంటే ఫస్ట్ కలిపింది వేసేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ కలిపింది కొంచెం వేయండి, మరీ ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే చిన్న బౌల్ కదా, అందుకని ఉడకడానికి కొంచెం కష్టం అవుతుంది. అందుకని ఇలా తిప్పేటప్పుడు కొంచెం జాగ్రత్త. కొద్దిగా ఆయిల్ వేసి రెండు వైపులా కాల్చేసుకోవడమే. బాగుంటుంది టేస్ట్ మాత్రం, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలాగ కొంచెం డిఫరెంట్గా చేస్తే ఈ విటమిన్ ఉంటుంది, హెయిర్కి కూడా చాలా మంచిది కదా. గుడ్డు చాలా మంది పిల్లలు ఉడకబెడితే తినరు, ఇలా చేయండి, సూపర్ ఉంది. పైన కొంచెం ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెం బ్లాక్ సాల్ట్ వేసేసుకొని తినేయడమే, సూపర్ ఉంది. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. Okay bye.